Welcome to Aakeru News. మనం ఇప్పుడు కమలాపూర్ మండలం గూనిపర్తి గ్రామంలో ఉన్నాం. ఒక రైతు ఎర్రచందనం సాగు చేశాడు ఇక్కడ. అయితే ఎర్రచందనం అనగానే మనకు ఈజీగా గుర్తొచ్చేది పుష్ప 1, పుష్ప 2 సినిమాలు గుర్తొస్తాయి. అది చూసిన చాలా మందికి నిజానికి ఎర్రచందనం అంటే ఒక బంగారానికి ప్రత్యామ్నాయం భ్రమపడే అవకాశాలు ఉన్నాయి. ఆ ఎర్రచందనము ఇతివృత్తంతో తీసిన సినిమాలు మాత్రము సూపర్ డూపర్ హిట్ అయినాయి. కానీ అదే ఎర్రచందనాన్ని గత 20 సంవత్సరాలుగా సాగు చేస్తున్న రైతులకు మాత్రము నానా రకాల ఇబ్బందులు ఎదురవుతున్నాయి. నిజానికి దీన్ని కొనే నాదుడే కరువైపోయాడు. అసలు ఎర్రచందనం ఎందుకు సాగు చేశాము, ఈ ప్రభుత్వం ఎందుకు పట్టించుకోవట్లేదు, కనీసము ఇక్కడ ఇప్పటికైనా రైతుల్ని ఆదుకొని కొనుగోలు చేయడం కానీ, లేదా ఇతరత్ర రైతులకు సంబంధించిన ఏదో విధమైన ఒక ఉపయోగకరమైన పనులు చేయడం కానీ చేయకపోతే తీవ్రమైన నష్టం జరిగే అవకాశం ఉందని ఆ రైతులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఇప్పుడు మనము ఎర్రచందనం సాగు చేసిన రైతు దగ్గర ఉన్నాం. ఆ రైతుతో మాట్లాడి అసలు సాగు ఎందుకు చేశారు, దీనివల్ల ఏం ప్రయోజనం ఉందనుకున్నారు, ఏ విధంగా అమ్ముకోవడానికి ప్రయత్నాలు చేస్తున్నారు అనే విషయాలు తెలుసుకుందాం. అసలు ఈ ఎర్రచందనం ఎంత సాగు చేసింది చెప్పండి.
నా పేరు సురేందర్ రెడ్డి, గూన్పర్తి గ్రామం, కమలాపూర్ మండల్. గత 18 సంవత్సరాల క్రితం దీన్ని నాటడం జరిగింది. ఏంటంటే రైతులు ఈ కూలి వ్యవసాయ కూలీల ఛార్జీలు ఇవన్నీ చూస్తే సరే బాగుంటుంది అనేసి మనం అప్పుడేదో ధైర్యం చేసి పెట్టినాము. అప్పుడు మనకు కూడా ఏంటంటే 6% ట్యాక్స్ కట్టాలి అది ఇది అని చెప్పి మనకు కూడా గవర్నమెంట్ వాళ్ళు అంటే అడిగారు. సరే ఇప్పుడు కనీసం మాకు కొనేవాళ్ళు లేరు, ఇప్పుడు మేము బాగా ఇబ్బంది పడుతున్నాం.
ఎక్కడి నుంచి మొక్కలు తీసుకొచ్చిండ్రు?
నాకు ఆల్రెడీ మన ఇది సార్ హుజూరాబాద్లో మనకు ఏజెంట్ ఇచ్చాడు, వాళ్ళు తిరుపతి నుంచి తెప్పించారు ఇవి.
అంటే ఇక్కడ డైరెక్ట్ ఉండేనా, ఏమైనా నర్సరీ ఉండేనా వాళ్ళకి?
నర్సరీ అంటే నర్సరీ ఇక్కడ హుజూరాబాద్లో ఉంది, ఆ నర్సరీ తీసేశారు. వాళ్ళు ఏంటంటే మళ్ళీ బైబ్యాక్ అన్నారు, అది అన్నారు, లాస్ట్కి వాళ్ళు ఎత్తేసిన వాళ్ళు వెళ్ళిపోయారు అన్నారు ఫస్ట్.
అంటే వాళ్ళే కొనుగోలు చేస్తున్నారా?
తర్వాత మళ్ళీ మాకు ఎత్తేసిన వాళ్ళు, అసలు ఆఫీసే లేదు ఇప్పుడు అక్కడ హుజూరాబాద్లో.
అచ్చా, మీలాగా ఎంతమంది రైతులు పెట్టుంటారు?
మాలాగా దాదాపు మన ఈ కమలాపూర్ మండల్లో ఒక ఇద్దరు పెట్టిండ్రు, రైతులు పెట్టిండ్రు సార్.
అచ్చా.
జమ్మికుంట, ఇక్కడ మల్లారెడ్డిపల్లి ఉంది, ఇక్కడ పెంబర్తిలో ఉంది, ఆ తర్వాత మళ్ళీ ఈ ఇల్లంతకుంట, మొత్తానికి ఒక మొత్తం మన ఏరియాకి అయితే 10 మంది పెట్టింది సార్.
మీకు మొక్కలు వచ్చేటప్పుడు వాళ్ళు మీకు ఏమి చెప్పారు?
మొక్కలు బాగుంటుంది ఇది, ఎందుకంటే దీనిలో మనం ఊరికే పంటలు పండియలేం కదా, ధరలు లేవు.
ఈ రైతులు ఊరికే కూలీల ఖర్చు ఇవన్నీ బాగా అవుతుంది కదా, అది తప్పడం కోసం మనం కూడా సరే బాగుంటుంది లైఫ్ అని అట్లా ఆలోచించాం మేము కూడా.
ఇప్పుడు ఎంత విస్తీర్ణం ఇది?
50 గుంటలు సార్, అంటే ఎకరం 10 గుంటలు.
ఎకరం 10. ఎన్ని మొక్కలు పెట్టారు?
300 మొక్కలు పెట్టి.
ఇప్పుడు ఎన్ని మిగిలినాయి?
280 ఉన్నాయి.
అంటే వాళ్ళు మొక్కలు ఇచ్చేటప్పుడు నర్సరీ నుంచి మీకు ఈ ఒక్కో మొక్కకి ఒక పెన్షన్ లాగా నెలకు 1000 రూపాయలు అట్లా ఇస్తామని చెప్పి కూడా చెప్పినట్టున్నారు కదా.
అప్పుడు ఫస్ట్ చెప్పింది సార్, చెప్పిండ్రు. ఫస్ట్ పెన్షన్ ఇస్తా అని చెప్పిండ్రు. ఒక 1 year వేశారు సార్, 1 year ఇచ్చాడు సార్. ఆ ప్లాంటేషన్ కూడా హరియాలి బయో ప్లాంటేషన్ నాకు గుర్తుంది ఇప్పుడు హుజూరాబాద్లో. ఇక వాళ్ళు తర్వాత అతన్ని దొరకవడానికి మనం ప్రయత్నం చేసినాము, ఇక దొరకలేదు. లాస్ట్కి ఏంటంటే వాళ్ళకి మినిస్టర్స్తో ఇక వాళ్ళ టైప్ ఉండి మన అతను కాలే.
అప్పట్లో.
అప్పట్లో హరియాలి బయో ప్లాంటేషన్ వాళ్ళ జమ్మికుంట ప్రాపరు హుజూరాబాద్లో నర్సరీ పెట్టారు. వాళ్ళు మొక్క మొక్కకు 150 రూపాయలు తీసుకొని ఇచ్చారు అప్పుడు.
అచ్చా.
మన దగ్గర ఒక 4-5 ఎకరాలు పెట్టినా అందరు కొట్టేసిండ్రు, నేను ఒక్కనే మిగిలిపోయాను సార్.
సాగు చేయడానికి ఎట్లా కష్టపడ్డారు, ఎట్లా ఎంత ఖర్చు పెట్టారు?
ఇక మనకు దాదాపు ఒక 5 లక్షల దాకా ఖర్చు పెట్టాను సార్ ఆ రోజులలో. ఈ చుట్టూ ఫినిషింగ్ చేశాను. దీనిలో అప్పుడు ఏంటంటే సార్ మేకలు బాగా మేస్తాయి, కొసలు ఈ ఎగులు తినేస్తాయని చెప్పి చుట్టూ ఫినిషింగ్ చేసి వాటరు ఇదంతా కొంచెం బాగా రిస్క్ పడ్డా.
ఆహా. అంటే ఇప్పుడు ఈ కొమ్మలు కొట్టేయడానికి కానీ మిగతాది అట్లా
అదే సార్, మొత్తానికైతే 5-6 లక్షలు ఖర్చు పెట్టిన. ఇక దానికి ఇప్పుడు కొనడానికి కూడా అందరు రైతులు ఇదే ఎదురు చూస్తున్నారు. చాలా మంది ఏంటంటే ఎట్లా ఏంటి అని ఎదురు చూస్తున్నారు.
ఎవరైనా ఎవరు కొంటారా అని ఎదురు చూస్తున్నారు.
చాలా మంది ఇదే అన్వేషణలో ఉన్నారు.
మిమ్మల్ని సంప్రదించే వాళ్ళు నిజంగా స్మగ్లర్లకు సంబంధించిన వాళ్ళ, ఏదైనా వ్యాపారులు?
వ్యాపారులు సప్లై సార్, వాళ్ళు ఏమంటారంటే 6% ట్యాక్స్ కట్టమన్నారు. ఏది గవర్నమెంట్కి ఎంపీతో ఎంఆర్ ఆఫీస్కి వెళ్ళి 6% ట్యాక్స్ కట్టండి మా సేల్స్ పైన అన్నారు. సరే అంత దూరం ఇంకా రాలేదు ఇంకా మనకు. సార్ నేను కూడా ఇంతకుముందు ఇక్కడ సార్ ఎక్కడ అంటే చొప్పదండి దగ్గర కూడా ఒక రైతు పెట్టాడు సార్. అతను అప్పుడే ఆల్రెడీ ఎంఆర్ ఆఫీస్లో పర్మిషన్ తీసుకున్నాడు. ఏది ఎంఆర్ఓతో లెటర్ తీసుకున్నాడు, ఇట్లా మేము ఇన్ని చెట్లు నాటుతున్నాం అది ఇది అంటే.
ఏమని ఇది
మన ఈ కమలాపూర్ ఈ లోకల్ ఎంఆర్ వీళ్ళని అడిగితే ఏమంటారు అంటే మీ సర్వే నెంబర్ ఉంది, మీది రిజిస్ట్రేషన్ ల్యాండ్ కాబట్టి మాకు పర్మిషన్ అవసరం లేదు, మీరు అమ్మేటప్పుడు ట్యాక్స్ కట్టండి అని అట్లా మాట్లాడుతున్నారు వాళ్ళు.
ఓకే. అసలు మనం అమ్ముకోవచ్చా ఇది అని?
వీళ్ళైతే అన్నారు సార్, అంటే మీరు సేల్ చేసుకోవచ్చు కానీ మన వల్ల కొనే ఇక్కడ అట్లాంటి వాళ్ళు ఎవరు రాలే.
ఇప్పుడు అదే తిరుపతి శేషాచలం అడవుల్లో అయితే మాత్రము సహజంగా అక్కడ మాత్రమే, ప్రపంచంలో ఎక్కడ లేకుండా అక్కడ మాత్రమే ఎర్రచందనము చెట్లు అంటే పెరుగుతాయి, అక్కడ మాత్రమే అవకాశం ఉంటుంది అని చెప్తున్నారు.
అవునవునవును అవును. ఏమంటారు అంటే అక్కడ ఆయిల్ కంటెంట్స్ ఎక్కువ వస్తుంది, మన దగ్గర తక్కువ వస్తుంది. సరే మాకు నడుస్తుంది ఇప్పుడు అట్లా కాదు సార్, మరీ మొత్తం అన్ని మేలు రకం కాకుండా నాసి రకం కూడా మేము చేసుకుంటామని చెప్పి మాట్లాడిండ్రు. ఇప్పుడు మనకు ఆన్లైన్లో చూస్తే కిలో 10,000 ఉంది రేట్లు వీటిలో. సరే మనకు 4-5 వేలు 2,000 పలకదని మేము
ఇప్పుడు ఈ చెట్టు ఎంత వస్తుంది, ఎన్ని కిలోలు అవుతుంది ఉండొచ్చు?
120 కిలోల దాకా వస్తుంది సార్.
ఓ, ఈ లెక్కన చాలా అమౌంట్ వస్తుంది.
చాలా హెవీ కాస్ట్ వస్తుంది. కానీ కనీసం మనకు అంత రేటు రాకుండా తక్కువ వస్తుందని అందరు రైతులు ఇలానే ఆలోచించారు. మేమందరం ఒక రోజు మీటింగ్ అయ్యాము అప్పుడు తెచ్చినప్పుడే ఈ హరియాలి ప్లాంటేషన్ వాళ్ళు అప్పుడు అందరు కలిసిండ్లు.
అచ్చా. ఎర్రచందనం రైతులందరూ కలిసి.
ఓ 2-3 ఇయర్స్ వరకు వాళ్ళు కూడా రన్ చేసిండ్లు, కలిసిండ్లు, మాట్లాడిండ్లు. ఇక తర్వాత మళ్ళీ ఎవరు కూడా అసలు ఇక దీని ముఖం రాలేదు.
నా పేరు కాజీపేట పురుషోత్తం. డిఎఫ్ఓగా జిల్లా అటవీ శాఖ అధికారిగా భూపాలపల్లిలో 2020లో అక్టోబర్లో రిటైర్ అయ్యాను. ప్రస్తుతం పర్యావరణ పరిరక్షణ ఐక్య వేదిక అని ఒక ఫెడరేషన్ పెట్టి, గ్రీన్ క్లబ్స్ వాళ్ళు ఒక సంస్థను పెట్టి దానికి ప్రెసిడెంట్గా ఉన్నాను. అలాగే జన విజ్ఞాన వేదిక హనుమకొండ శాఖ కూడా ప్రెసిడెంట్గా ఉన్నాను. ఎర్రచందనం సాగు చేయడం అనేది చట్టబద్ధమే. అలా అని మనకు ఏ చెట్టు అయినా, ఏ జాతి చెట్టు అయినా కూడా, టేకు కావచ్చు, శ్రీగంధం కావచ్చు, వెదురు కావచ్చు, వేప కావచ్చు, నల్లతుమ్మ కావచ్చు, ఏ చెట్టు అయినా పెంచడానికి ఎటువంటి అభ్యంతరం లేదు.
మనం ఇప్పుడు సంగెం మండలము రామచంద్రపురం గ్రామంలో ఉన్నాం. నమస్తేనే, చెప్పండి, ఇప్పుడు ఎప్పుడు ఎన్ని సంవత్సరాల కింద ఈ సాగు చేసింది మీరు?
15 సంవత్సరాలు.
పెట్టి 15 సంవత్సరాలు అయింది.
15 సంవత్సరాల కింద సిరంజాని ఇచ్చిపోయిండు ముక్కలు.
అచ్చా.
100 రూపాయలు ఒకటి, 300 ముక్క.
ఇక్కడ మరి ఇప్పుడు ఇంత పెద్దగా అయిపోయింది కదా, ఎవరు కొనడానికి ఎవరు వస్తలేరా?
5 క్వింటాలు రావాలట చెట్టు ముక్క మొదలు అట్లా.
మొదలు ఇప్పుడు ఎన్ని క్వింటాలు ఉంటుంది ఇది?
కాకపోతే 2 క్వింటాలు ఉంటుంది కావచ్చు, 2, 2.5 ఉంటుంది కావచ్చు మొదలు.
ఎవరైనా వచ్చిరా మధ్యలో వచ్చి ఎక్కడ అమ్మాలనో ఏమన్నా తెలుసా మీకు?
ఇంకా రాలే రాలే. అసలు వరంగల్ తాటమాట అట్లా.
మరి ఎట్లా మీరు దీని గురించి ఏం తెలియకుండా ఎట్లా సాగు చేస్తారు?
మరి ఏం చేస్తాం, ఉన్నది భూమి ఉన్నది పెట్టినాం గట్లా.
దీనివల్ల ఏమన్నా బాగా లాభాలు వస్తాయి, లక్షల లక్షలు వస్తాయి అని అన్నారా మీకు ఏమన్నా?
లక్షల అది కొనేటోడు
అంటే బాగా లాభం వస్తుంది అన్నాడా?
చెప్పిండు, ఓ బొచ్చే రేటు ఉంటుంది అంట అట్లా.
అందాజ ఎంత వస్తుంది అన్నాడు?
చెప్పిండు 70,000 ఒక కింటా అని చెప్పిండు.
15 సంవత్సరాల నుంచి చిన్న మొక్క పెట్టారు కదా, అప్పటి నుంచి దీన్ని ఎట్లా సాగు చేసిండ్రు చెప్పండి?
అట్లా ఓ బొచ్చడి పెట్టుబడి, బోరు ఈ పెట్టుబడి, మందు బత్తాలు, తాటోమీటరు, ఊరికే నీళ్ళు పట్టుడు అట్లా.
అచ్చా.
ఒకటి
ఇప్పుడు ఇంత పెద్దగా ఉన్నది కదా, దీనిపైన ఇట్లా కొమ్మలు కొట్టడం కానీ
ఓ తక్కువ ఓ బొచ్చడు
ఏం చేసారు, ఎట్లా కొట్టేది?
కత్తెర, పెద్ద కత్తెరతోటి నరకుడు వేసుకొని, కాకపోతే అక్కడ స్టూల్ వేసుకొని అట్లా.
బుచ్చయ్య గారు చెప్పండి, అసలు ఎవరైనా అగ్రికల్చర్ ఆఫీసర్లు వచ్చిరా, ఇది చూసిరా?
రాలే రాలే.
మరి ఇంతకు ముందు ఇది వేయకముందు దీంట్లో ఏం సాగు చేసేటోళ్ళు?
పత్తి పెట్టింది, పత్తి పెట్టి
పత్తి. పత్తి పెడితే బాగానే లాభం వచ్చేది కదా.
ఎంతో కొంత బండి రారే.
మరి ఇప్పుడు ఇక్కడ మొత్తం ఎన్ని 300 మొక్కలు పెడితే ఎన్ని బతికినాయి
300 ముక్క అంటే దాదాపు 280 దాకా ఉంటాయి.
ఇప్పుడు?
ఒక 20 దాకా పోతాయి, 20 సరే 30 పోతాయి కోసం అట్లా.
ఇప్పుడు మరి ఇది అమ్మితే పోలీసు వాళ్ళు పట్టుకుంటారనే విషయం మీకు తెలుసా?
ఎరికే ఓ ఎస్ఐ అక్కడ పోయి మళ్ళీ వెనక వచ్చి మీరు ఎవరు పెట్టారు ఎందుకు అంటే తీసుకుపోయి సారు మా పోలీసు వాళ్ళు అనగా ఎస్ఐ కాకుండా పోలీసు వాళ్ళు అనగా మళ్ళీ వచ్చి వెనక తిరిగి వచ్చి మా ఆయన పోలీసు అని అనగా ఆ సారు ఇది మన దాంట్లో కూడా ఉందిగా గడ్డలు పెట్టిందట అట్లా చెప్పిండు.
అచ్చా, వాళ్ళ దాంట్లో
మా సందర్భం
పోలీసు వాళ్ళు వచ్చి మీరు ఎందుకు పెడతారు?
అరే బొచ్చడు ఎంక్వైరీ నిలబడతాడ చేసాం, ఓ బొచ్చడు చేసాం.
అంటే ఎందుకు సమ్మయ్య గారు నమస్తే.
నమస్కారం.
ఎట్లా మీరు ఇక్కడ ఎర్రచందనము కదా మొక్కలు, ఎర్రచందనం మొక్కలు పెట్టారు కదా, ఎందుకు పెట్టాలని అనిపించింది, మీకు ఎవరు చెప్పారు?
అయితే మా ఊరు పిల్లాడు మాకు చెప్తే మేము పెట్టామండి. 22 సంవత్సరాలు అవుతుంది. అయితే దానికి నెలకు ఇంత పింఛన్ లెక్క ఇస్తానని వాళ్ళు అన్నారు.
ఎవరు ఎక్కడి నుంచి తీసుకొచ్చింది మీరు ఈ మొక్కలు?
ఈ మొక్కలు మా ఊరు పిల్లాడు ఇచ్చిండు, ఏది మన ఊళ్ళోకే. అయితే ఆయన ఎక్కడి నుంచి తెచ్చిండంటే వేరే ఎక్కడి నుంచి తెచ్చినా మాకు తెలియదు.
అచ్చా,
మీరు రైతు బిడ్డలే కదా, వాళ్ళు ఎక్కడ తెస్తే మాకేంది పెద్దామని ఆ ఉద్దేశంతో మేము పెట్టాం.
అవును.
ఏ లక్షల లక్షలు కోట్లు వస్తాయని మేము అనుకున్నాం. కానీ కొంత కొంత 22 సంవత్సరాలు అవుతుంది సార్, ఒక్క రూపాయలు ఏం లేదు.
ఇప్పుడు మొత్తం మీరు ఎన్ని మొక్కలు తెచ్చిపెట్టారు?
200 మొక్క పెట్టాం.
దాంట్లో ఇప్పుడు ఎన్ని మీకు?
దాంట్లోకెళ్ళి ఇప్పుడు 18 ఉన్నాయి.
18 మొక్కలు ఉన్నాయి.
18 మొక్కలు.
మంచి చెట్లు అయినాయి, బాగానే ఉన్నాయి. మరి ఎవరైనా ఇంతకాలం నుంచి ఇప్పుడు దాదాపు ఎన్ని సంవత్సరాలు అయింది మీరు?
22 సంవత్సరాలు.
22 సంవత్సరాల నుంచి ఎవరైనా వచ్చి దీన్ని కొంటాము, మరి ఇంత రేటు ఉంది, పలానా దగ్గర అమ్ముతున్నారు, వాళ్ళు కొనుగోలు చేస్తున్నారు అని ఏమన్నా మీకు వచ్చారా మీ దగ్గర?
ఎవ్వరు రాలే,
కనీసం అగ్రికల్చర్ ఆఫీసర్లు వాళ్ళు ఎవరన్నా వచ్చారు?
వాళ్ళు కూడా రాలే.
ఇప్పుడు ప్రభుత్వం ఏం చేయాలంటారు?
రేవంత్ రెడ్డి గారు, మేము రైతు బిడ్డల మీద అయ్యా ఈ ఎర్రచందనం చెట్లు పెట్టుకున్నాం, మా అందరినీ కాపాడాలి.
నా పేరు కాజీపేట పురుషోత్తం, డిఎఫ్ఓగా జిల్లా అటవీ శాఖ అధికారిగా భూపాలపల్లిలో 2020లో అక్టోబర్లో రిటైర్ అయ్యాను. ఎర్రచందనం సాగు చేయడం అనేది చట్టబద్ధమే. అలా అని మనకు ఏ చెట్టు అయినా, ఏ జాతి చెట్టు అయినా కూడా, టేకు కావచ్చు, శ్రీగంధం కావచ్చు, వెదురు కావచ్చు, వేప కావచ్చు, నల్లతుమ్మ కావచ్చు, ఏ చెట్టు అయినా పెంచడానికి ఎటువంటి అభ్యంతరం లేదు. కావచ్చు, ఇంటి దగ్గర కావచ్చు, చెట్టు పెంచడానికి ఎటువంటి అనుమతి అవసరం లేదు. నిజానికి చెట్లు పెంచమనే చెప్తున్నాం. మేక్ ఇండియా గ్రీన్ అని ఒకప్పటి కాన్సెప్టు, సోషల్ ఫారెస్ట్రీ కాన్సెప్టు, ఇవన్నీ కూడా మనం సామాజిక వనం అనేది సోషల్ ఫారెస్ట్రీ, సామాజిక వనాల్ని పెంచుదామనే అంటున్నాం.
ఓకే.
ఇంకా అక్కడ ఎటువంటి ఆక్షేపణలు లేవు. ఈ అటవీకి సంబంధించినటువంటి వృక్షాలని పెంచడానికి, సాగు చేయడానికి ఎవరైతే రైతులు ఉన్నారో వీళ్ళు అటవీ శాఖలో కూడా రీసెర్చ్ అంటే పరిశోధనా సంస్థ ఉంది, అటవీ శాఖలో సీనియర్ ఆఫీసర్స్ ఉన్నారు, అటవీ శాఖలో వీటి గురించి చెప్పగలిగినటువంటి అధికారులు కూడా ఉన్నారు. ఎవరిని కూడా ఎవరు సంప్రదించలేదు.
ఇప్పుడు భూపాలపల్లి జిల్లా రేగొండ మండల కేంద్రంలో ఉన్నాము. మన దగ్గర ఈ ఎర్రచందనానికి సంబంధించిన సాగు చేసిన రైతు శాంతిరెడ్డి గారు మన దగ్గర ఉన్నారు. నమస్తే అండి.
సార్ నమస్కారం సార్.
చెప్పండి సార్, అసలు ఎన్ని ఎకరాల్లో మీరు ఈ సాగు చేసారు?
సార్ దాదాపు 2004లో ఈ తోటను ఎంచుకున్నాం సార్.
ఇది ఎర్రచందనానికి సంబంధించి.
ఎందుకంటే ఎర్ర చందనాన్ని హనంకొండలో మా స్నేహితుడు ఒకతను నేను పెడుతున్నా పెట్టమని చెప్తే సరే మంచిదిలే నేను పెడదాం అనే ఉద్దేశంగా ఆయన మొక్కలు పంపించాడు. వాళ్ళు పెట్టిండ్లు మాకు ఇచ్చేసాడు. అయితే నేనేం చేసిన సరే అని 3 ఎకరాలలో నేను ఈ తోట వేసిన సార్. దాదాపు 15 సంవత్సరాల క్రితము ఒకతను ఏం చేసిండు, సరే మార్కెట్ ఉంది మేము కొనుక్కుంటాము అని వచ్చిండ్రు. అయితే దీనికి సంబంధించిన పేపర్స్ కావాలి.
ఇప్పుడు మీరు ముందు ఈ మొక్కలు ఎక్కడి నుంచి తీసుకొచ్చిండ్రు?
మా మొక్కలు ఇది బెంగళూరు అతను పంపించండు సార్.
అంటే అప్పుడు ఎంత ఒకటి ఎట్లా?
ఒక్క మొక్క 50 రూపాయలు సార్. ఇప్పుడు
ఇప్పుడే దీనికి సంబంధించిన సాగుకు సంబంధించిన అనుభవం లేదు కదా.
అనుభవం లేదు సార్. అది
లేనప్పుడు మీకు ఎవరు ఈ సలహా సూచనలు అట్లా ఎట్లా కల్టివేట్ చేయాలి, దీన్ని ఏ విధంగా అంటే యాజమాన్య పద్ధతులు ఏంటి అని ఎవరు చెప్పారు మీకు?
యాజమాన్య పద్ధతులు ఏంటంటే అప్పుడు ఒక అగ్రికల్చర్ మన ఏవో గారు ఉండ్రి, నాకు కొంచెం దగ్గర మిత్రుడు ఆయన.
అచ్చా.
ఆయన ఇప్పుడు లేడు ప్రస్తుతం, ఆయన చనిపోయాడు.
ఆహా.
అతను ఏం చేసిండు, సరే బాగుంటుంది పెట్టు అన్న అని ఏం చేసిండు. సరే అని అంటే ఆయన సూచన మేరకు నేను దీన్ని ఎంచుకోవడం జరిగింది సార్. ఎందుకంటే మనం ఎప్పుడు ఈ మామిడి తోట అదో ఇదో వేస్తున్నాం కదా, దీన్ని కూడా పెట్టేయండి, ఆ మధ్యలో పెట్టేయండి అని అంటే మధ్యలో పెట్టేసిన సార్ నేను. సార్ 3 ఎకరాలు 150 మొక్కలు పెట్టినాను సార్ నేను.
ఎన్ని ఎకరాల్లో ఎన్ని మొక్కలు పెట్టాను? ఎన్ని?
ఎకరానికి 50 చొప్పున
అచ్చా. ఇప్పుడు ఎన్ని బ్రతికినాయని?
దాదాపు 125 చెట్లు ఉన్నాయి సార్ ఇప్పుడు.
ఆహా.
అంటే కొన్ని చెట్లు ఇవి ఏం చేస్తాయంటే దీని ఏరు పై పైన ఉంటుంది సార్, ఇది లోతుకి వెళ్ళదు. ఈ ఎండాకాలం గాడుపులు దుమాల గాడుపులు వస్తాయి కదా, ఆ గాడుపులకి ఏమవుతాయంటే బయటగా కడకున్న చెట్లు పడిపోతాయి.
ఓ. ఆహా.
అట్లా చెట్లు పడిపోయినాయి చాలా.
అవునవును, ఇప్పుడు మేము వేరే రైతు దగ్గర కూడా చూసినాము చెట్లు పడిపోతున్నాయి.
సార్ 3 సంవత్సరాల క్రితం ఒక అతను వచ్చి సరే అని టెస్ట్ చేద్దామని ఒక చెట్టును కొట్టి చూసిండు. కొట్టి చూస్తే నాకు అనుభవం లేక సరే కొట్టి చూడను లేనంటే చూసిండు. ఇంకా 2 సంవత్సరాలు కావాలి, ఇది బాగానే ఉండేది అని అన్నాడు. అయితే ఏం చేసిండు కదా, ఎప్పుడైతే ఆ కాటు పెట్టి చూసిండో ఆ చెట్టు అట్లే చనిపోయింది. మీరు కూడా చూసిండ్రు ఇప్పుడు ఆడ.
అదే అదే అక్కడ చూసినాం. అవును అవును.
దీని గురించే మాకు తెలియదు. సరే, దీన్ని సరి అయిన వాళ్ళు ఎవరు అధికారికంగా వచ్చినప్పుడే దీన్ని మేము మాట్లాడతాం, కానీ మీరు ఎవరితో మాట్లాడమని నేను చెప్పేసాను మొన్న.
మేము చాలా మంది రైతుల అంటే ఎర్రచందనం సాగు చేసిన రైతుల దగ్గరికి వెళ్ళాము.
సార్
ఇంత పెద్దగా ఎక్కడ లేదండి. అంటే దీనికి ఏమైనా ప్రత్యేకమైన అంటే పద్ధతులు ఏమైనా పాటించారా?
ప్రత్యేక పోషణ చేసిన సార్ నేను, పోషణ చేసిన ఈ మధ్యలో చేయలే కానీ ప్రత్యేకంగా అప్పుడు కొన్ని మన మందులు ఇచ్చిండ్రు.
ఏం చేశారు?
ఎందుకంటే దీనికి కొంచెం చెదలు వచ్చే గుణం ఉంటుంది సార్ దీనికి.
అచ్చా,
చెదలు, ఈ చెట్టు అని అంటే చెదలకు మహాప్రీతి <laughs> అది సార్.
ఓహో, స్మగ్లర్లకే, చైనా జపాన్లకే కాదు ఇది.
<laughs> అదే అందుకనే దాన్ని చెదలు నివారణ కొరకు అని చేసినాం. ఈ మధ్యలో నేను కొంచెం దీన్ని కాన్సన్ట్రేట్ చేస్తలేను. ఈ చెదలు వచ్చి ఏం చేస్తుంది అంటే ఈ భూమి నుంచి తినుకుంటూ తినుకుంటూ వచ్చి పక్కల పాయింట్ పారుకుంటూ పారుకుంటూ వచ్చి ఇట్లా తయారు చేసుకుంటూ పోతుంది సార్ పైకి.
అక్కడ
ఇది మొత్తం ఇట్లా తినుకుంటూ తినుకుంటూ పైకి పోతూ ఉంటుంది.
ఓకే.
అయితే ఈ తోడక ఎప్పుడైతే చెట్టుకు లేకుండా పోతుందో అప్పుడు ఎండిపోతుంది చెట్టు మొత్తం. ఒక్కొక్కసారి మొత్తం ఎండిపోతుంది చెట్టు, ఒక పక్క ఎండుకుంటూ పోతుంది.
మరి అప్పుడు దానికి ఏమి మందులు అట్లా చేయడం?
దానికి మందులు ఏంటంటే దాన్ని క్రిమి సంహారక మందులు అదొకటి ఇదో చెదలకు నివారణ కొరకు నేను మందులు తెచ్చి వేస్తున్నా. అట్లా చాలా కంట్రోల్ అయింది. లేకపోతే ఉన్న చెట్లు అన్నీ పోతాయి సార్ అట్లా.
అంటే ఇన్ని ఎకరాల్లో మీరు ఎర్రచందనాన్ని సాగు చేస్తున్నారు. అంటే ప్రభుత్వం నుంచి వ్యవసాయ అధికారులు కానీ లేదా ఫారెస్ట్ డిపార్ట్మెంట్ వాళ్ళు కానీ ఇది సాగు చేయొచ్చు లేదా వద్దు అని చెప్పిన వాళ్ళు ఎవరైనా ఉన్నారా?
ఆ మధ్యలో చేయొచ్చు, సాగు చేయొచ్చు అని అన్నారు, మొన్నటిదాకా కూడా అన్నారు సార్. ఇప్పుడు సాగు చేయది అధికారికంగా చేయొద్దు అని అయితే మాకు ఎవరు చెప్పలేదు. ఈ చట్టానికి విరుద్ధము అని మాకైతే ఎవరు చెప్పలేదు సార్. ఇట్లా అనుకుంటే మొన్న ఎంఆర్ఓ ఆఫీస్ నుంచి సర్టిఫై చేసి వాళ్ళు వచ్చి సూచనలు చెట్లు లెక్కేసుకున్నారు. నాకు సర్టిఫై కాపీ కూడా ఇచ్చాను సార్,
ఆహా, ఓకే.
నా దగ్గర ఉంది. ఆ కాపీని తీసుకుపోయి నేను ఫారెస్ట్ ఆఫీస్కి పోయాను. పోయినాక వాళ్ళు ఏమన్నారు కదా అంటే, మీరు కొట్లో ఎప్పుడైతే చెట్లు కొట్టుకుంటారో మాకు అప్లికేషన్ పెట్టుండి, మేము వచ్చి సర్టిఫై చేసి మా కొలతలు వేసుకొని మీకు సర్టిఫికేట్ సర్టిఫై చేస్తామని అన్నారు
దీన్ని అమ్మకాలకు సంబంధించి కొనుగోలుకు సంబంధించింది ఎవరన్నా అంటే మీ దగ్గరికి రావడం అనేది ఏమైనా జరిగిందా కనీసం?
సార్. రావడం అంటే ఒక ఇద్దరు ముగ్గురు వచ్చింది సార్. అది అధికారికంగా వచ్చిందా అనధికారికంగా వచ్చిందా స్మగ్లర్లా వాళ్ళు ఎవరనేది మాకు తెలియదు. అది
అవును. మరి అదే ఎప్పుడు అమ్ముతారు మీరు? ఇంత వచ్చింది కదా మరి ఎట్లా?
వచ్చి అమ్ముదాం సార్, అమ్మడానికే కదా సార్ ఇది మనం చేసుకునేది. కానీ వచ్చిన వాళ్ళు ఎవరు అధికారికంగా వచ్చిందా లేకపోతే స్మగ్లర్లా ఎవరు అని మనకు తెలియదు కదా సార్.
అవును అవును
మొత్తం కొట్టుకొని బండి నింపుకుంటాడు సపేక సర్టిఫై కాపీ వాళ్ళకు ఉంటేనే కదా సార్ వాళ్ళు, లేనప్పుడు వచ్చి కథం పక్కకి వెళ్ళిపోతారు.
అవును.
వాళ్ళు మొదలు ఏమంటారు, మేము బండి లోడ్ అయితేనే పైసలు ఇస్తాం మీకు అని అంటారు. మనం ఎట్లా నమ్ముతాం సార్ అది?
ఎర్రచందనానికి సంబంధించి ఏమైనా కాయలు రావడము, దాంట్లో విత్తనాలకు సంబంధించినవి కానీ ఏమన్నా అట్లా ఎవరైనా తీసుకుపోవడం అట్లా ఉంటుందండి?
సార్ తీసుకుపోయాను సార్.
ఎవరు తీసుకుపోయినారు?
ఫారెస్ట్ వాళ్ళు తీసుకుపోయారు. ఫారెస్ట్ ఇక్కడ మన ఇది జాకారం ఉంది చూడు, జాకారం కాడ ఫారెస్ట్ వాళ్ళే నర్సరీ పెంచారు.
ఓకే.
ఈ ఎర్రచందనం మొక్కలు కూడా పెంచారు.
ఆహా,
అయితే వాళ్ళే ఇక్కడికి వచ్చి చూసి తీసుకుపోయారు.
ఆహా,
వాళ్ళకు 2 బస్తాలు. జఫర్గఢ్ వాళ్ళు కూడా వచ్చిండ్రు సార్ ఇక్కడికి.
ఓహో.
కేవలం బయట పబ్లిసిటీ, రియల్ ఎస్టేట్ వాళ్ళ పబ్లిసిటీ కావచ్చు, నర్సరీస్, ప్రైవేట్ నర్సరీస్ వాళ్ళ పబ్లిసిటీ కావచ్చు, వాళ్ళ మాయమాటలు నమ్మి సాగు చేసుకుంటూ వెళ్తున్నారు. కానీ ఈ ఎర్రచందనం లేదా రక్తచందనం అంటాము, ఇది కావచ్చు, శ్రీగంధం కావచ్చు, టేకు కావచ్చు, ఇవి లాంగ్ రొటేషన్ క్రాప్స్. అంటే టేక్ అయితే కనీసం 20 ఏళ్ళు వెయిట్ చేయాలి, ఎర్రచందనం రక్తచందనం అయితే 30 నుంచి 40 సంవత్సరాలు వెయిట్ చేయాలి. ఎందుకంటే ఇవన్నీ అటవీ జాతి మొక్కలు, ఏదో అంతటా పెరిగే వేప, నల్లతుమ్మ ఇట్లాంటివి కాదు. కాబట్టి ఈ అటవీ జాతులకు రొటేషన్ అనేది ఉంటుంది, కాలపరిమితి ఉంటుంది. ఆ కాలపరిమితిని అనుసరించి అందులో శాగ తయారవడము, హార్ట్వుడ్ తయారవడం, అది మనం అమ్ముకోవడానికి డిజైనింగ్ అంటే దాని లోపల గ్రెయిన్స్ రావడం, ఇవన్నీ కూడా దాని కాలపరిమితి ఉంటుంది. ఇవన్నీ కూడా మేము ఎప్పుడు కూడా వేప, తుమ్మ లేదా నీడనిచ్చేటి, పండ్లనిచ్చేటి, కొంత కలపనిచ్చేటి పెంచుకోండి అని చెప్తున్నాం. కానీ ఈ అధిక లాభాలు వస్తాయని చెప్పి భ్రమలు పెట్టి ప్రజలకు మేము ఎటువంటి అవగాహన చేయం. ఎర్రచందనం కూడా మేము స్టంప్స్, వాటి యొక్క వేరు గడ్డలు ఉంటాయి కదా, రూట్ షూట్స్ అంటారు, టేకు గడ్డలే ఈ ఎర్రచందనం కూడా గడ్డల్ని అమ్మడం అనేది జరిగింది. ఇక్కడ మా ఉద్దేశం ఏంటంటే, అటవీ శాఖ యొక్క ఉద్దేశం ఏంటంటే కొంతలో కొంత అటవీకరణ జరుగుతుంది, పచ్చదనం పెరుగుతుంది, కొంత గ్రీనరీ ఇంప్రూవ్ కావాలి. మనకు మన దేశంలో పర్ హెడ్ 21 చెట్లే ఉన్నాయి. ఉదాహరణకు కెనడా తీసుకుంటే 10,000 చెట్లు ఉన్నాయి ఒక మనిషికి.
మీరు ఎర్రచందనము అంటే సాగు చేశారు, మరి ఇప్పుడు ప్రభుత్వం ఏం చేయాలంటారు మీరు అనేది?
ఇప్పుడు ఏదైనా గవర్నమెంట్ బాధ్యత తీసుకోవాలి. ఎర్రచందనమే కానీ సరే ఏదో గంజాయో లేకపోతే అదో ఇదో ఆ పంటలు కాదు, ఇదైతే అధికారికంగా పెట్టి సర్టిఫై చేసిన పంట ఇది.
అవును అవును అవును
అటువంటప్పుడు ఈ గవర్నమెంటే బాధ్యత తీసుకొని సరే ట్యాక్సీ కట్టించుకుంటుందా, ఇంకేం చేస్తుందా, ఇది గవర్నమెంట్ రూల్స్ ప్రకారంగా అవి ఎట్లుంటే అట్లే తీసుకొని వద్దంటలేరు.
అవును
కానీ రైతుకు సౌకర్యం అయితే కల్పించాలి కదా, మార్కెట్ సౌకర్యం కల్పించాలి.
అవును.
ఇది
ఇప్పుడు అన్నిటికంటే ముఖ్యమైన విషయం ఏంటంటే కొనుగోలు చేసేవాళ్ళు ఎవరు?
ఎవరు కొనుగోలు చేసేది ఎవరు, దీని మార్కెట్ ఏంటి?
అది
అసలు మరి ఇది మొత్తం బ్యానా ఇది?
అదైతే అదైనా చెప్పాలి,
అదని చెప్పాలి కదా. అది చెప్తలేరు, ఏది చెప్తలేరు, అంతా గుట్టు చప్పుడు కాకుండా నడుస్తాను సార్ ఇది.
ఇప్పుడు మీరు అంటే ప్రభుత్వానికి సంబంధించి ప్రత్యేకంగా మీరు ఏమని చెప్తున్నారు చెప్పండి?
ప్రభుత్వానికి ప్రభుత్వం మేము విన్నవించుకునేది ఏంటంటే రైతుకు ఏదైనా కష్టం నష్టం రాకుండా చూసుకునే బాధ్యత. ఎందుకంటే రైతు అని అంటే ఏదో పైకి చూడ అది జై కిసాన్ అని అంటారు, కానీ అవి స్లోగన్స్ పనిచేయాయి.
జై జవాన్.
స్లోగన్స్ ఇడిచిపెట్టి రైతుకు కావాల్సింది ఏంది?
మాటలు కాదు, చేతలు కావాలి.
కొంచెం చేతలు కావాలి, చేతలు కావాలి. మంచి మనసుతోని కొంచెం గవర్నమెంట్ ఆలోచించి ఈ రైతులకు ఏదైనా, ఇప్పటికే బక్క చిక్కిపోయారు సార్ రైతులు. ఏదో వెనకటి నుంచి ఉన్నోళ్ళు తప్ప, ఏదో పూర్వ ఆస్తులు ఉన్నోళ్ళు తప్ప అవి తినుకుంటూనే బతుకుతారు కానీ ఇలా పంట పండించి తినుకుంటా బతికేటోళ్ళు అయితే ఇవ్వలేరు సార్.
రైతులు సాగు చేసిన ఎర్రచందనం పెద్ద ఎత్తున అమ్మి లాభం జరిగింది ఎక్కడా లేదు. ఇది ఒక క్రూడ్గా చెప్పాలంటే చెవిలో పువ్వు కాదు, చెవిలో చెట్టు పెట్టడమే.